సుషమా దా వెళ్దాం దా దా వెళ్తున్నా.
యాడికి ఏ పని
ఉంటారంట. ఏది తీసుకుంటా?
చెప్పు.
తీసుకో ఇది.
ఏది ఇదా?
అది
నేను చెప్పాక అదే తీసుకో, కూర పెట్టాను. ఏదో ఒకటి వండుకోవచ్చు దాంట్లో అయితే.
ఆ ఎంటికలకా?
అయిపో మొత్తం వండ చెప్పింది.
దగ్గర చేశాను.
అది అది ఇవ్వరా?
ఇది అది అది తీసుకుందామని చూసా నీకు.
అది రాదా డబ్బులు?
నాలుగు వందలు చెప్పి గిన్నె మా ఇటు చూపించు. అది మా ఆ గిన్నె ఆ ఇంటికి ఇచ్చి కూడా అంట.
నాలుగు వందలు పడింది ఎక్స్ట్రా.
ఇది ఇది నాకు భలే ఇష్టంగా ఉంది ఇప్పుడు.
ఆరు వందలు అది, ఆరు వందలు అది.
బాగుంది.
మందంగా
రెండు వందలు పైన ఎంటికలు నాలుగు వందలు పడుద్ది.
రెండు సార్లు ఉడికిద్ది కదా పలావ్ అయినా.
అమ్మ ఇప్పుడు ఇది రెండు వందలు ఖరీదు చేసిద్దా?
రెండు వందల యాభై రూపాయలు. నీ బోనీ బేరమని ఇచ్చేసా. నువ్వు షాప్కి వెళ్ళైనా అడుగు, నీకు బుట్ట సెట్లే నూట యాభైకి ఇస్తున్నారు ఇప్పుడు బుట్ట సెట్లే.
బాగుంది కదా. సరే రెండు వందలు పోయినా ఇంక రెండు వందలు
అది పిలుస్తుంది
ఇదిగో తీసుకెళ్ళి.
పిలుస్తుంది. ఎందుకు బాగున్నది
నాకు అసలు ఆ గిన్నె మీద నాలుగు వందలు అంటే అప్పుడు ఆరు వందలు అది. అమ్మాయి ఆ గిన్నె రెండు వందలు చేసింది.
ఇదే. నీకు బేరం అడగటం రాదు. దారా జడేస్తారా సుచమా తీసుకోవాలి. ఓ ఎండ ఏంది పొద్దున్నే. ఏంమా ఓ ఏది
లాస్ట్ అయిపోతుంది.
ఆ రెండే ఇస్తాను దానికి.
కింద ఇంకో గిన్నె ఉంది పెద్దది దానికంటే
మట్టి ఉంటే కడుక్కోరు దాంట్లో.
సరిపోదు.
ఇంకోటి ఇచ్చేదా?
వాళ్ళు
పచ్చిమిరకాయలు ఉన్నాయా?
ఇచ్చిన
పచ్చిమిరప
ప్యాకెట్లు చేస్తున్నారు ఐదు రూపాయలు ప్రతి ఒక్కళ్ళు.
ఇది పచ్చిమిరపకాయ కవర్ పది. మరి అయ్యా
వామ్మో ఇదేం
మరి ఏందయ్యా? అది ఏమవుతుంది?
దాంట్లో కంటే పోవు కదా.
సరిపోతాయి, అదిరిపోద్ది మంట.
ఉండే ఇంట్లో మరి ఏదో చెప్ప
అద్ద
ఇది మంట మంట కాయలు, సప్పటి కాదు.
ఎన్ని ఈ చేతులు వస్తుంది.
ఇది ఎట్ట వేసారు మీరు కవర్లు ప్యాకింగ్? పది అన్న ఉంటాయా?
చేస్తుంటమ్మా
ఉండి
పది రూ
చేస్తుంది.
ఉండలే, దొండకాయలు ఉండయి కదా.
పది రూపాయలు పది ఉండలే వెళ్తాను
రా మరి గేటువేనమ్మా.
అదేలే
ఈ సేల్ అవ్వాలంటే అవి ఉండాలి.
చెప్పు.
అంతే కాబట్టి అడుగుతారు కదా.
ఇరవై
కష్టం అయ్యా.
అట్ట పది మా
పది రెండు కలిపి ఇరవై.
కట్టు పది.
అది
పచ్చిమిరకాయలు
రోజు నువ్వేనా రెండు పిండేది? మరి ఈరోజు నాన్న పిండుతున్నాడే.
పిండుతున్నా, వాళ్ళు ఏందో పిండుతున్నా.
ఆ?
అమ్మాయి ఏం చేద్దాం వెళ్ళిందంట.
ఉమ్? అయిపోయిందా? ఉంటుంది. అది తీసుకో పీట. వాళ్ళే.
ఏం తీసుకున్నారు?
మీరేం తీసుకున్నారు? అదే ఎంటి
అబ్బాయి కూడా అంటే నువ్వు
ఉమ్.
గుడ్డుగాడ అసలు
జడేదయ్యా ఏందమ్మా?
మంచిలంటే
మధ్యలో తేడుతాడా అబ్బాయి
ఏందమ్మా తుమ్మిమంటా?
మంచి లంచ్
ఆగలత్తది అయ్యకుందిరా
జడ తప్ప
మాకు ఉందిరా వాడు
కోసాలి. ఎండ ఏంది ఎట్టు వచ్చిందమ్మా పొద్దున్నే?
ఏ చిత్తల్లి చిత్తల్లి బీచల్లి
ఆగలే అయ్యి.
ఇంకా వస్తారు, ఇంకా కాక ఇంకా వస్తారు కాక వీటికేమో పోయాను.
ఆ? ఇంటికి పోయారు, వాళ్ళు ఇంటికి వస్తారా? ఇంటికి వచ్చేవాళ్ళు ఎవరు?
పాపారాళ్ళు
ఆ.
మర్చిపోయి దానికి కూడా పోయాలి. అది
ఏది చొం డబ్బాకా?
పది రోజులు పోయాలి.
చిల్లికి పోయి ముందు అడుగుతుంది.
ఉండు ఉండు, అయ్యో
తాగు. రొట్టె తాగుతుంది ఆకలి మీద.
ఆకలి మంత్రులు ఒకటే అరుస్తుంది వేసిన కానీ.
రాత్రి అప్పుడు మేము తినేటప్పుడు కూడా పెరుగు అన్నం పెట్టాం. ఇప్పుడే వచ్చా పంపులు. రొయ్యలు అయ్యి
ఆంధ్రాలు వచ్చింది.
రొయ్యలు మరి దాని కింద ఉన్నాయి.
దేని కింద మీరు ఎక్కడ పెట్టారు నాకు తెలీదు.
అమ్మమ్మ ఆ చట్నీ నన్ను బారించుకుంటాను దానికి.
ఇగో
నాన్న నేను లత్తిగా తీసుకోక
ఈరోజు మాది ఎండు రొయ్యలు గోంగూర. ఏమమ్మా
ఇంటి రొయ్యల కూర, చేపల గోంగూర, గోంగూర వేసి
లేడు, వెళ్ళాడు. ఈరోజు వాళ్ళు వస్తున్నారు.
రోడ్లు కొట్టేస్తారా?
ఎవరు కట్టేవాళ్ళు స్టాండ్ వేయాలి.
పెట్టు.
ఇదేంటి వేసాను?
అదే నేను అడుగుతుంది, బొట్టుకున్నాను బొట్టుకుస్తాను బయట.
ఒలుస్తుంది, చాలాసేపు పట్టిద్ది అది. వద్దు,
ఇప్పుడు ఎందుకు అవి చేసుకెళ్ళు.
నీకు రావాలి నువ్వు. ఈ పెందలాడే వస్తున్నాయి పంపులు. అంతకుముందు ఇది మొత్తం ఎండ వచ్చి నాకు వచ్చేసి చల్లటి గాలి కొడుతుంది వెనక. పక్కకు పోతుంది. ఈ మిక్సీకి వేస్తున్నాం రొయ్యల కూరలో సరిపోతాయి అవి. మూత అది మిక్సీకి వేస్తాం. అవన్నీ ఇంకా చాలా ఉన్నాయి కదా, ఒలిస్తే చూడు ఎన్ని ఉన్నాయో, కొన్ని ఉన్నాయి.
దాని గురించి సాంబార్.
పచ్చిమిరకాయలు తొక్కు. నువ్వు తినవా? కాదు సరే లైట్.
నీళ్ళు పడేసింది.
మూత పెట్టేసి గోంగూర. నిన్నటి అట్లు పిండి ఉంటే అది రెండు రెండు ప్లేట్లు అయింది. ఇక అందుకని నాన్న టిఫిన్ తీసుకొచ్చాడు.
అట్లు పిండి కాదు, ఇడ్లీ పిండి.
ఇడ్లీ పిండి. మా ఊరు అట్లు పది రూపాయలు ఇవి. బాగుంది.
పచ్చికాయలు ఎందుకు పట్ల వాసన వస్తుందా? మరి చిన్న దాన్ని మటన్ వేసినట్టు
ఏయ్ పట్టిద్ది చాలు గోంగూర.
బాగా తాగుతున్నాం మనం.
ఉడికిందమ్మా, గోంగూర పెట్టాలి. నువ్వు కారం వేసి పెట్టు.
కారం వేసింది.
ఏ చెప్పలు ఉప్పు చూడమ్మా. మొక్కలు మట్టి బాగానే ఉండేవి శమల్ల.
ఎండ చూడండి ఎట్టుందో. టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయింది. ఎండ ఏమో అట్టుంది. పల్పి ఆరెంజ్ చల్లగా.
థమ్స్అప్ కంటే ఇదే బాగుంది.
పోసింది కూరలు కూరలు ఇప్పుడు
ఉడికేసింది కూర. తిప్పు కలు గోంగూరలో.
వాసన వస్తుంది. ఇట్టేదా?
బాగుంది. అయిపోయింది.